అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్దాం. మనం చాలా రోజుల నుంచి ఆశ్చర్యకరమైన విషయాల గురించి చెప్పుకుంటున్నాం. ఈరోజు ఇంకొక విషయం గురించి చెప్పుకుందాం. సహజంగా మనం ఏం చేస్తున్నామంటే ఆత్మ గురించి, ఆత్మజ్ఞానం గురించి చెప్పుకుంటున్నాం. ఎన్నో కోణాల్లో ఎన్నో రకాలుగా ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే బాగా అర్థం కావడానికి. వింటే సరిపోదు, మీరు ఊరికే వింటే ఆచరించరు. విన్నది మీకు అర్థమైన రోజున మీరు ఆచరిస్తారు. ఆచరించినప్పుడే ఆ ఫలితం మీకు వస్తుంది. అంచేత వినే వాళ్ళంతా కూడా జాగ్రత్తగా వింటూ వ్రాసుకుంటూ అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి.
అందులో ఏ విషయమైనా మీకు అర్థం కాకపోతే మరొక్కసారి వినాలి. అందుకే మనం ఏం చేస్తున్నామంటే ఈ వీడియోని ఛానల్లో పెడుతున్నాం. మనం ఒకసారి కాకపోతే 4 సార్లు మీరు వింటారు. రాసుకోని వాళ్ళకి అస్సలు అర్థం కాదు, ఏదో విన్నామంటారు అంతే. ఇంచేతంటే చెప్పుకునే విషయాలన్నీ కూడా గొప్ప గొప్ప వాళ్ళు చెప్పినటువంటి విషయాలే చెప్పుకుంటున్నాం. ఈరోజు ఇంకొక విషయం తెలుసుకుందాం, రాసుకొని చెప్తాను. తనను తాను తెలుసుకోకుండా ఎన్నో తెలుసుకోవడానికి మానవులు ప్రయత్నిస్తున్నారు. ఇదే ఆశ్చర్యకరమైన విషయం. తనను తాను తెలుసుకోకుండా ఎన్నో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇదే ఆశ్చర్యకరమైన విషయం. మీరు చూడండి, రమణ మహర్షుల వారిని మనం తీసుకున్నట్లయితే ఆయన దగ్గరికి ఎవరు ఏ సమస్యతో, ఏ కష్టంతో, ఏ బాధతో వెళ్ళినా ఒక్క మాటే చెప్పేవారు, నువ్వెవరో తెలుసుకో అని చెప్పి. అదే మాట అస్తమానం విన్నవారికి ఏమనిపిస్తుందంటే, ఈయనేంటి అన్నిటికీ ఆ విషయమే చెప్తున్నారు, ఈ మాత్రం దానికి ఆయన దగ్గరికి వెళ్ళడం ఏంటి అని కూడా అనుకునేవారంట. ఇంకా కొంతమంది ఏంటంటే ఆయన ఉపన్యాసాలు చెప్పేటప్పుడు అవి విన్నప్పుడు ఆయన సందేశాల ద్వారా నువ్వు ఆత్మవు అని చెప్పేవారు. అప్పుడు వాళ్ళకి నేను ఆత్మను అన్నది తెలుస్తుంది. ఆయన ఏమనేవాడు? నువ్వెవరో తెలుసుకో అనేవాడు. ఎవరు అంటే నేను ఆత్మను అన్నది ఆయన సందేశాల్లోనే ఉంటుంది. సరే, ఇప్పుడు మీకు కష్టం వచ్చింది, ఓ సమస్య వచ్చింది, నేను ఆత్మను అని నువ్వు తెలుసుకున్నావు, ఆ కష్టం పోతుందా? లేకపోతే ఆ సమస్య రాకుండా ఉంటుందా? కొంచెం ఆలోచించండి. మరి ఎందుకు రమణ మహర్షి గారు నువ్వెవరో తెలుసుకో అనే మాటే అస్తమాను ఎందుకు చెప్పేవారు? ఇది కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది. నువ్వెవరో అంటే ప్రతి ఒక్కరూ చెప్తారు నేను ఆత్మను అని. అంటే ఈ విషయం తెలిసినట్టేగా.
మరి ఏ సమస్యతో వచ్చినా రమణ మహర్షి ఆ మాట ఎందుకు చెప్పేవారు అంటే, నువ్వు ఊరికే విన్నంత మాత్రాన ప్రయోజనం లేదు, అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి, అది ముఖ్యం. అనుభవపూర్వకంగా తెలుసుకోవడమే ఆత్మ సాక్షాత్కారం పొందడం. అంతేకాదు, నువ్వు ఎప్పుడైతే నేను ఆత్మను అన్న విషయం తెలుసుకున్నావో, ఈ కనిపిస్తున్న ఈ దేహం నేను కాదు అన్నది అర్థమవుతుంది. ఈ దేహాలు చూస్తున్నప్పుడు అంతా వేరు వేరు అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అంతా వేరు అనుకుంటే మన ప్రవర్తన ఒక రకంగా ఉంటుంది, అంతా ఒకటే అనుకుంటే మన ప్రవర్తన ఇంకో రకంగా ఉంటుంది. వేరు వేరు అనుకోవడం వల్లే అరిషడ్ వర్గాల ప్రభావం మన మీద ఎక్కువగా ఉంటుంది. ఈ అరిషడ్ వర్గాల ప్రభావం ఎక్కువగా ఉంటే ఈ కోరికలు, ఈర్ష్యాద్వేషాలు, ఈ మమకారాలు ఇలాంటివన్నీ ఉండడం వల్ల మనకి తెలియకుండానే సృష్టి విరుద్ధమైన పనులు చేస్తూ కష్టాలు తెచ్చుకుంటున్నాం. కష్టాలు వచ్చినప్పుడు భరించలేక బాధపడుతున్నాం. అప్పుడు ఎవరో ఒకరి దగ్గరికి పరిగెడతాం, దేవుడు అంటూ, లేకపోతే ఏదో గురువు అంటూ ఇలా పరిగెడుతూ ఉంటాం. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? అందరూ వేరనుకుంటూ చేసే కర్మల వల్ల. ఎందుకు అనుకున్నావు? ఈ దేహాలను చూసి. నువ్వు నిజంగా దేహమా? కాదు, నువ్వు ఆత్మ. ఆత్మ అన్నది ఎలా తెలుస్తుంది? అజ్ఞానం పోతే, జ్ఞానం వస్తే. అందుచేతే అంటారు, నువ్వు ఆత్మ సాక్షాత్కారం పొందితే సమస్త దుఃఖాల్లోంచి నువ్వు బయటపడతావు అని ఆ యోగులు, గురువులు, పెద్దవారు చెప్తూ ఉంటారు. కానీ మానవుడు ఏం చేస్తున్నాడు అంటే, అది తప్ప, అంటే తానెవరో తెలుసుకోకుండా ఈ ప్రపంచంలో ఉన్నవి ఎన్నిటినో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఎన్ని తెలుసుకున్నా దుఃఖం మటుకు పోవట్ల. కొత్త ఎన్నో కనబడుతున్నాడు, ఎన్నెన్నో తెలుసుకుంటున్నారు, రీసెర్చ్లు చేస్తున్నారు.
భూమి మీద ఎన్ని రకాలు ఉన్నాయండి, అవన్నీ తెలుసుకుంటున్నారు. ఎన్ని తెలుసుకున్నా తన్ను తాను తెలుసుకోకుండా దుఃఖంలోంచి బయటపడలేడు. ఇప్పుడు మీరు చూడండి, ఈ సెల్ ఫోన్లు రావడం వల్ల, ఈ యూట్యూబ్ ఇలా ఇటువంటివన్నీ మనకు రావడం వల్ల, ఫేస్బుక్లు, వాట్సాప్లు ఎన్నెన్నో తెలుసుకుంటున్నాం, కొత్త కొత్తవి తెలుసుకుంటున్నాం, ఎప్పుడూ తెలియనివి తెలుసుకుంటున్నాం, అన్నీ చూపిస్తున్నారు. కానీ దుఃఖం మటుకు అలాగే ఉంటున్నది, అక్కడ మార్పు రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే ఎన్ని తెలుసుకున్నా తన్ను తాను తెలుసుకోకపోవడం వల్లే. ఎంచేతంటే భూమి మీదకి వచ్చేటప్పుడే, అంటే ఇదంతా ఎప్పుడు అర్థమవుతుందంటే, నేను ఆత్మను అన్నది అర్థమైనప్పుడే బాగా అర్థమవుతుంది. ఓ రమణ మహర్షి చెప్పింది ఏంటి, Patriji గారు చెప్పింది ఏంటి, ఇప్పుడు మనం చెప్పుకునేవి ఏంటి, అప్పుడే అర్థమవుతుంది. అక్కడే ఆ పైలోకవాసులు చెప్తారు, నువ్వు ఎన్ని చేస్తే ఉపయోగం ఉందిరా నాయనా, కనీసం వెళ్తున్నావు, ఇప్పుడైనా నువ్వెవరో తెలుసుకో. అది తెలుసుకోకపోవడం వల్లే అంతా వేరు వేరు అనుకుంటూ చెయ్యకూడని పనులు చేస్తూ ఈ కష్టాలు తెచ్చుకుంటున్నావు అని చెప్తారు. కొంచెం ఆలోచించండి, ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది జనం ఉన్నారు, ఎన్ని దేశాల్లో అందరూ హింస చేసేవారే ఎక్కువ శాతం ఉన్నారు.
తన ఆనందం కోసం ఆ జీవుల్ని హింసించి చంపి ఆ కోళ్లను ఆ మేకలను చంపి శుభ్రంగా భక్షిస్తున్నారు. ఆ రుచిని ఎంజాయ్ చేస్తున్నారు. కానీ తన రుచి కోసం వాటిని ఎంత దారుణాతి దారుణంగా హింస పెడుతున్నాడో వీడికి అర్థం కావట్లా. దాని ఫలితం రోగాల రూపంలో నరకం అనుభవించవలసి వస్తుందని తెలుసుకోలేకపోతున్నాడు. ఎందుచేతనంటే అవి తిన్న వెంటనే కష్టం రాదు సృష్టిలో ఉన్న ఏర్పాటు వల్ల. అంటే ఆ తప్పు చేసిన వెంటనే, ఆ పాపం చేసిన వెంటనే కష్టం రాదు. ఎంచేతంటే సృష్టి వాడిని వాడు సరి చేసుకోవడానికి కొంత అవకాశం ఇస్తుంది. అది పరాకాష్ఠకి చేరినప్పుడు, ఇంకా వాడికి పూర్తిగా అర్థం కానప్పుడు, వాడికి అర్థం అవడం కోసం దాన్నే పాపం పండింది అంటారు. అప్పుడు కష్టం వస్తుంది. అప్పుడు కూడా వాళ్ళు మార్పు రాకపోతే ఇంకా పెద్ద కష్టం వస్తుంది. ఏదైతే చివరికి ఆలోచిస్తాడు, ఎవరో ఒకరి ద్వారా వింటాడు, విని అర్థం చేసుకుని అది ఆచరిస్తాడు. అంచేత.